Not change it.
అవును.
So border లోకి వచ్చారు, వచ్చేపాటికి ఇంకా జరుగుతుంది, అది ఇంకా ఫుల్ ఫ్లెజ్ జరగలేదు, వచ్చేసారు లోపలికి. ఓకే, what ever measurements అంటే మనం సెక్యూరిటీ మెజర్మెంట్స్ తీసుకున్నాం, వాళ్ళందరినీ పంపించడం జరిగింది. ఇక్కడ మనతో పాటు రమేష్ గారు అని చెప్పి టూరిస్ట్ గా వచ్చినటువంటి ఆయన ఉన్నారు. ఆయన కూడా, సార్ ఎలా ఉంది మీకు ఇక్కడ, ఏంటి ఏం జరిగింది అసలు?
వాస్తవంగా అయితే మొన్న నేను కూడా మాట్లాడాను బ్రహ్మనాయుడు గారితో లైవ్ లో.
యా సార్.
కారుమంచి ప్రశాంత్ గారు ఏర్పాట్లు కానీ లియోరా ఏర్పాట్లు కానీ అద్భుతమండి.
అవును.
నైట్ ఏమో విపరీతమైనటువంటి శబ్దాలు, కానీ పగలంతా హ్యాపీగా మేము అన్ని ప్లేసులు చూడటానికి మార్గాల ద్వారాలు తెరిచారు. చాలా హ్యాపీగా ఉందండి. ఇప్పుడు మేము ఈజిప్ట్ వెళ్తున్నాము. నిజంగా క్లియర్ టూర్ వారికి నిండు కృతజ్ఞతలు, వందనాలు. అలాగే మీకు కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అండి.
అంటే ఇక్కడ మీరు ఎలా అనిపించిందండి?
Thank you sir.
ఇక్కడ బాంబులు పడుతున్నాయి కదండి
So మీ అనుభూతిని పంచుకోండి, ఎందుకంటే 4 రోజుల వరకు పర్యటించినట్టున్నారు మీరు ఇజ్రాయెల్.
ఏ విధమైన భయం కానీ ఆందోళన కానీ మాలో లేదండి.
సో ఈ 4
వాస్తవంగా ఆ రోజు కూడా నేను అదే చెప్పాను.
యా
ఇక్కడ
అడుగుతున్నారు. చెప్పండి.
హోటల్స్ అన్ని కూడా వాస్తవానికి క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు ఇది కూడా క్లోజ్ అయిపోయినాయి.
ఓకే
కానీ మాకు మాత్రం ఆంధ్రాలో దొరికే మిల్స్ అన్ని తయారు చేయించి అద్భుతంగా భోజనాలు ఏర్పాట్లు చేశారు. అలాగే అకామిడేషన్ విషయంలో కూడా అద్భుతం.
ఓకే.
నిజంగా కృతజ్ఞతలు ప్రశాంత్ గారికి, మీకు కూడా కృతజ్ఞతలు అండి.
సో మంచి మంచి అనుభూతిని పొందారు ఇజ్రాయెల్, కానీ తిరిగి వెళ్తున్నందుకు బాధగా ఉందా? మళ్ళీ మళ్ళీ ఎప్పుడు రావాలి అని, ఎప్పుడు వస్తామని?
Okay, thank you.
తిరిగి వెళ్తున్నందుకు మీకు బాధగా ఉందా అని అడుగుతున్నారు.
కొంచెం బాధనండి మరి, ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితి, లేకపోతే ఆ ప్రేమ ఆప్యాయత వారు చూపించేటటువంటి చిరునవ్వుతో పలకరింపండి. రోడ్డు దాటాలంటే మనోళ్ళు ఆగరు కార్లు, కానీ ఒక వ్యక్తి రోడ్డు దాటుతున్నాడంటే ఇండియా వ్యక్తి అన్ని కార్లన్నీ ఆగిపోతాయి.
అవును అవును.
ఏం రెస్పెక్ట్ అండి నిజంగా. ఇదంతా గాడ్ గ్రేస్ అండి, దేవుని కృప. చాలా సంతోషం.
Thank you sir, thank you very much. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాను. రైట్ ప్రశాంత్ గారు, సమయం కూడా తక్కువగా ఉంది. మళ్ళీ మనం మరొక ఎపిసోడ్లో మన 99TV ప్రేక్షకులకి ఇజ్రాయెల్ సంబంధించి అక్కడ వాతావరణం పూర్తిగా ఎలా ఉంది, బంకర్లు ఎలా ఉంటాయి, అక్కడ ఉన్నటువంటి ఆ నగరానికి సంబంధించినటువంటి సేఫెస్ట్ ప్లేసెస్ ఏమేమి ఉంటాయి, అదేవిధంగా అక్కడ వ్యవసాయము ఏ విధమైనటువంటి పంటలు ఉంటాయి. ఎందుకంటే కథలు కథలుగా చెప్పుకుంటారు ప్రపంచం అంతా, ఇజ్రాయెల్ చిన్న దేశం అయినప్పటికీ కూడా చాలా తెలివైన దేశం అని.
రేపు జరిగే మన డిబేట్ లో రేపు ఖచ్చితంగా మనం అక్కడ మిలిటరీ బేస్ దగ్గరికి వెళ్ళి నేను మీకు చూపించడం జరుగుతుంది, వాళ్ళని పర్మిషన్ అడిగి. సో.